Friends, నేను ఇప్పుడు అమరావతిలోని సచివాలయం అలాగే అసెంబ్లీ ఈ రెండు నిర్మాణాల దగ్గర ఉన్నాను. అమరావతిలో మొట్టమొదటిగా నిర్మించిన ప్రభుత్వ నిర్మాణాలు ఇవే. 2014-19 ఆ టైంలో అప్పటి టీడీపీ ప్రభుత్వం ముందుగా ఇక్కడ నిర్మించిన కట్టడాలు ఇవి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా నేను నిలబడింది అయితే అసెంబ్లీ అనమాట. ఇది కాకుండా ఈ అమరావతిలోనే ఈ పెద్ద ప్రాజెక్టులో చాలా చోట్ల ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు వాళ్ళకు ప్లాట్లు, అలాగే ఈ ఫ్లాట్స్ కూడా జడ్జిలకు కానీ లేకపోతే ఇతర ఐఏఎస్ అధికారులకు కానీ వాళ్ళకి ఫ్లాట్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఈ ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేల వాళ్ళు కేటాయించిన ప్లాట్లలోనే నిర్మాణాలు కూడా పూర్తయి ఫ్లాట్స్గా మారిపోయాయి. కానీ అవన్నీ గడిచిన ఐదేళ్లుగా అలాగే వదిలేసింది తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ప్రస్తుతం మళ్ళీ ప్రభుత్వం మారిన నేపథ్యంలో ఆ కట్టడాలు ఎలా ఉన్నాయి, వాటిని మళ్ళీ ఎలా అభివృద్ధి చేయాలనే దాని మీద ఇప్పుడు వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం దృష్టి పెట్టింది. సో అసలు అమరావతిలో కట్టడాలు ఎలా ఉన్నాయి, వాటి ప్రస్తుత పరిస్థితి ఏంటనే దాని మీద ఒక Ground Report చేద్దాం, వచ్చేయండి. ఇదిగో ఈ కనిపిస్తున్నవి ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలకు సంబంధించిన క్వార్టర్స్ అనమాట. ఈ అమరావతిలోనే కట్టారు, అంటే అసెంబ్లీకి దగ్గరలో ఉండాలని చెప్పి మొత్తం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎంతమంది ఉన్నారో అందరికీ సరిపోయేలాగా ఈ ఫ్లాట్స్ని కట్టడం జరిగింది. ఇందులో మీరు చూస్తే ఒక 2-3 టవర్స్ కంప్లీట్గా పూర్తయిపోయాయి. కానీ వాటిని గడిచిన ఐదేళ్ళుగా అలాగే వదిలేశారు. మిగిలిన టవర్స్ అన్ని కూడా అలాగా నిర్మాణంలోనే ఆగిపోయిన పరిస్థితి అనమాట. మొత్తం 12 టవర్లు, టోటల్గా 288 ఫ్లాట్స్ ఇవి, అపార్ట్మెంట్స్ మొత్తం 12 టవర్లు ఇవన్నీ కూడా కేటాయించి మొత్తం అన్ని సౌకర్యాలతోటి ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకు ఉండేలా కట్టారు ఇవి. అంటే కట్టాలనేది వాళ్ళ ఎగ్జాక్ట్ ప్లాన్ ఇది. మరి ఎన్ని ఫ్లాట్స్కి, 288 ఫ్లాట్స్కి వాటర్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఇక్కడికి దగ్గరలోని తుళ్ళూరు కెనాల్ అని ఉంది. తుళ్ళూరు కెనాల్ దగ్గర నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా వాటర్ మొత్తాన్ని ఇక్కడ సప్లై చేయాలనేది ఎగ్జాక్ట్ ప్లాన్ ఇది. అయితే లాస్ట్ ఐదేళ్లలో అవేవి కూడా జరగలేదు. ఇంకొకటి, మొత్తం ఈ 12 టవర్లు కూడా 288 ఫ్లాట్స్ ఉన్నాయి ఈ అపార్ట్మెంట్లు అన్నీ కలిపి. కానీ మనకున్న ఎమ్మెల్యేల సంఖ్య 175 మాత్రమే. అలాగే ఎమ్మెల్సీలు వచ్చి 58, రెండు కలిపినా 233 వరకే ఉంటారు. కానీ ఎగస్ట్రా ఎందుకు కట్టారు అంటే 288 వరకు డీలిమిటేషన్ త్వరలో రాబోతుంది. బహుశా నెక్స్ట్ ఎలక్షన్ టైంకి అయిపోతుంది. అంటే నియోజకవర్గాలని పెంచుతారు. పైపెచ్చు విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్కి 225 వరకు కూడా అసెంబ్లీ స్థానాలు ఉండాలని అప్పట్లో నిర్ణయించారు. త్వరలోనే ఆ ప్రక్రియ జరగబోతుంది. అంటే మన ఎమ్మెల్యేల సంఖ్య 175 నుంచి 225కి పెరగబోతుంది. అదే కనుక జరిగితే అప్పుడు కొత్తగా వచ్చే ఎమ్మెల్యేలకు కూడా, అంటే ఎమ్మెల్యేల సంఖ్య పెరుగుద్ది కాబట్టి వాళ్ళు ఏ పార్టీ అయినా కావచ్చు, వాళ్ళందరికీ కూడా సరిపోయేలాగా ప్లాన్ చేసి 288 అపార్ట్మెంట్లు ఉండేలాగా ప్లాన్ చేశారనమాట దీన్ని. అంటే చాలా ముందు చూపుతో చేపట్టిన ప్రాజెక్ట్ ఇది.
అంతేకాకుండా వాళ్ళందరి సంఖ్య పూర్తయిపోయినా సరే, అంటే ఈ కొత్తగా వచ్చే ఎమ్మెల్యేల సంఖ్య కూడా కలిసినా కూడా ఇంకా కొన్ని ఫ్లాట్స్ ఖాళీగానే ఉంటాయి. సో అన్ని జాగ్రత్తలు తీసుకుని ముందు చూపుతో కట్టిన ఒక భారీ ప్రాజెక్ట్ ఇది. కానీ గడిచిన 5 ఏళ్లుగా ఇలాగా సగంలో ఆగిపోయి మొత్తం ఈ చుట్టుపక్కలంతా కూడా ఒక అడవిలాగా మారిపోయిన పరిస్థితి. ఇప్పుడు కనీసం మీరు చూస్తుంది, ఈ గవర్నమెంట్ మారిన తర్వాత హడావిడిగా ఈ జంగిల్ క్లియరెన్స్ అనేది చేశారు అధికారులు. అప్పుడు ఈ చెట్లన్నీ కూడా కొట్టేశారనమాట. మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను రండి. ఇదిగో ఇవి అపార్ట్మెంట్లు. ఇక్కడ ఇలా అపార్ట్మెంట్లు అన్నీ కూడా మొత్తం 12 టవర్లు ఇవి. ఇవన్నీ ఇలా కడితే ఈ 5 ఏళ్లలో చుట్టూ అడవిలాగా మారిపోయిన పరిస్థితి. ఇదంతా కూడా ఒక జంగిల్లాగా మారిపోయింది. హడావిడిగా ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత మళ్ళీ ఈ టీడీపీ కూటమి, టీడీపీ జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చాక అమరావతి మీద వాళ్ళు దృష్టి పెడతారు కాబట్టి ఇదిగో హడావిడిగా ఈ జంగిల్ క్లియరెన్స్ చేసి చెట్లన్నీ కూడా కొట్టేశారు ఇక్కడ పెరిగినాయి. లేకపోతే కనీసం అడుగు పెట్టే పరిస్థితి కూడా ఇక్కడ ఉండేది కాదు. ఈ చెట్లన్నీ కొట్టేయడంతో ఇవన్నీ ఇలాగ పడేశారు. ఇప్పుడు ఇవన్నీ కూడా క్లియర్ చేయాలి. మీకు చూస్తే అసలు ఈ దారి కూడా ఉండేది కాదు, ఇక్కడ రావడానికి కూడా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి అనమాట. ఇంత అద్భుతమైన కట్టడాలను ఇలా వదిలేసి కనీసం కంప్లీట్ చేయడానికి కూడా వాళ్ళు అంటే నెక్స్ట్ ఇంత ముందు ఉన్న గవర్నమెంట్ ప్రయత్నించలేదు. ఇది పార్టీలకు అతీతంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు ఇవన్నీ. ఇంత ఖర్చు పెట్టి ఇంతలా కట్టిన ఫ్లాట్స్, అపార్ట్మెంట్స్ ఎలా ఖాళీగా వదిలేయడానికి నిజంగా మనసులో ఒప్పిందో. కానీ మీకు ఇలా చూడండి, ఇది వే, పైకి వెళ్ళేదానికి ఇచ్చిన వే ఇది. నిజంగా ఇంత సోఫిస్టికేటెడ్గా కడుతున్న అపార్ట్మెంట్స్ 5 ఏళ్ల పాటు ఎలా ఉన్నాయి, నెక్స్ట్ కూడా ఇదే కంటిన్యూ అయ్యి ఉంటే, అంటే పాత గవర్నమెంట్ కంటిన్యూ అయ్యి ఉంటే వాళ్ళు అసలు దీన్ని పట్టించుకునేవారు కాదేమో అన్న అనుమానం వస్తుంది. ఇవి కూడా పూర్తిగా పాడైపోయేవేమో అన్న భయం కూడా వేస్తున్న పరిస్థితి. ఇప్పుడు స్పీకర్, ఇంతకుముందు సీఎం వీళ్ళందరూ కూడా వచ్చి చూస్తున్నారు వీటిని. ఈ ఇంత కట్టడాలు కట్టాము, ఏమైపోయాయి ఇవన్నీ, కనీసం కండిషన్లో ఉన్నాయా లేదా అని చెప్పి. ఈ అపార్ట్మెంట్ల సంగతి పక్కన పెట్టండి, వీటి నిర్మాణంలో ఉపయోగించడం కోసం తీసుకువచ్చిన వాహనాలు, యంత్రాలు, ఇతర సామాగ్రి ఇక్కడ ఇలా తుప్పల్లో పెట్టేసి ఉంచడంతో అవి ఎంతలా తుప్పట్టిపోయాయో చూద్దరు కానీ ఒకసారి దగ్గర రండి. ఇవిగో అపార్ట్మెంట్స్ ఇక్కడ మీరు చూసి చుట్టూ అడవులా మారిపోయిన ప్రాంతం. ఇదిగో తీసుకొచ్చిన సామాగ్రి మొత్తం చూడండి అలాగైపోయింది, మొత్తం తుప్పట్టింది. ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు కాంట్రాక్టర్లు కానీ, లేకపోతే అప్పుడు ఇక్కడ పనిచేసే వాళ్ళు వాళ్ళ బిల్స్ రాక ఇలా వదిలేసి వెళ్ళిపోయిన పరిస్థితి ఇది. ముందు దీన్ని ఎలా తీసుకెళ్లాలో తెలియక అక్కడైతే చూడండి ఆ వ్యాన్లు అవి కూడా అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఇవన్నీ తుప్పట్టిపోయిన పరిస్థితి మొత్తం. అమరావతి అనేది అంటే ఏదో ఒక పార్టీకి సంబంధించింది అనే ఒక ముద్రనైతే బలంగా వేయగలిగారు అప్పట్లో. కానీ అక్కడ పెట్టిన ఖర్చు, దానికోసం పెడుతున్న ఎఫర్ట్ ఎంత ఇంపార్టెంట్ అన్నది టోటల్గా మర్చిపోయారు. దాన్ని ప్రజల మనసులోంచి చేర్పేసే ఒక ప్రయత్నం కూడా జరిగింది. బహుశా ఎక్కడ ఏ రాష్ట్రంలోనూ ఇలా జరిగి ఉండదేమో, ఏదో దానికి ఉపయోగించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సగంలో చేపట్టి వదిలేసిన నిర్మాణాలని మరొక దానికి ఉపయోగించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇదిగో ఇక్కడ మాత్రమే ఇలా జరగడం నిజంగా AP కి సంబంధించి ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటనగానే జర్నలిస్టులు కానీ పొలిటీషియన్స్ కానీ చాలా ఎక్కువగా వాళ్ళు చేస్తున్న ఆరోపణ అదే. అమరావతిలోని నిర్మాణం సగంలో ఆగిపోయిన టవర్స్ దగ్గర ఉన్నాము. వీటిలో కొన్ని టవర్స్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి. 92% వరకు కూడా నిర్మాణం పూర్తయిపోయింది. ఇందులో ఒక డెమో అపార్ట్మెంట్ కూడా ఉంది, అది కూడా లోనికి వెళ్ళి చూద్దాము. కానీ చూడండి, చుట్టూ ఎటు చూసినా కూడా అపార్ట్మెంట్స్, మొత్తం టవర్స్, టవర్స్లోన అపార్ట్మెంట్స్. 12 టవర్లు ఇవి, 288 ఫ్లాట్స్ ఇవి. ఇక్కడి నుంచి మళ్ళీ దూరంగా అటు చూస్తే అక్కడ ఇంకొన్ని ఈ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అవి కూడా వివిధ అధికారులకి, కీలకమైనటువంటి శాఖలకి కేటాయించడం అనమాట. అవి కాకుండా మళ్ళీ కొంత దూరం వెళితే జడ్జిలకి ఇచ్చినటువంటి క్వార్టర్స్ ఉన్నాయి, అవి ఇంకా అద్భుతంగా ఉన్నాయి. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకి ఇచ్చినవి ఉన్నాయి. అలాగే పర్మనెంట్ సచివాలయం, అదేవిధంగా పర్మనెంట్ శాసనసభ కూడా ఇక్కడ రాబోతున్నాయి. ఇక్కడ కాస్త దగ్గరలో అవి కూడా కడుతున్నారు. సో ఇవన్నీ కూడా 5 ఏళ్ళు పూర్తిగా స్తబ్దతలోకి వెళ్ళిపోయాయి. చూడండి, ఎటు చూసినా ఎంత అద్భుతంగా కనపడుతుంది మీకు. ఎటు చూసిన అపార్ట్మెంట్స్. అంటే అప్పట్లో బాగా ప్రచారం చేశారు కదా, ఇక్కడ ఓన్లీ గ్రాఫిక్సే ఉన్నాయి, ఏం కట్టట్లేదని. బట్ యాక్చువల్లీ అది కరెక్ట్ కాదు. నిర్మాణాలు జరిగాయి, కొన్ని అయితే 92% కంప్లీట్ అయ్యి ఇప్పుడు కాదు, 5 ఏళ్ల ముందే. కానీ 5 ఏళ్ళు మాత్రం ఇవి ఇలాగే వదిలేయడం అనేది నిజంగానే అంత కరెక్ట్ కాదేమో. ఇక్కడ అపార్ట్మెంట్స్ లోపలికి వెళ్ళి ఆ డెమో ఫ్లాట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం రండి. ఇదిగో లోపలికి ఎంటర్ అయ్యాం. ఇక్కడ నుంచి పైకి వెళితే ఈ డెమో ఫ్లాట్ అనేది ఉంటుంది. ఒకసారి రండి లోనికి. ఇవి మెట్లు చాలా బాగా కట్టారు. ప్లానింగ్ అయితే బాగుంది, ఎందుకంటే మెయిన్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఉండేది కదా, చాలా బాగా తయారు చేశారు.
బాగా తయారు చేశారు.
ఇంకా చివరికి వెళదాం. ఇదిగో ఇవన్నీ ఆల్మోస్ట్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఇది అపార్ట్మెంట్ మొత్తం ఎంత పెద్ద స్పేషియస్గా ఉంటుంది ఇది. ఇది హాలు, ఇక్కడి నుంచి ఒక చక్కటి వ్యూ మొత్తం. ఇక్కడ పూర్తయిన రోడ్లు. ఇక మీకు ఇక్కడ అక్కడ దూరంగా మళ్ళీ ఇంకొన్ని ఫ్లాట్స్ రాబోతున్నాయి, అక్కడ కూడా రెడీ అయిపోయాయి. అవి కూడా టవర్స్ అక్కడ రెడీ అయ్యాయి. ఇక్కడి నుంచి చూడండి ఎంత బాగుందో. యాక్చువల్ ప్లానింగ్ అంతా చాలా బాగుంది, అందులో ఏమాత్రం డౌట్ లేదు. ఏసీస్ కూడా ఫిట్ చేస్తారు. ఇది డెమో అనమాట. అంటే ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి మీకు ఎలాంటి ఫ్లాట్స్ రాబోతున్నాయి అని చూపించడం కోసం ఏర్పాటు చేసిన డెమో ఫ్లాట్ ఇది. ఇది వాష్రూమ్, ఇది బెడ్రూమ్. తర్వాత ఇక్కడి నుంచి కొంచెం బయటకు వస్తే రెండవ అంటే ఈ కామన్ హాల్కి ఇచ్చిన వాష్రూమ్ ఇది. తర్వాత ఇటు నుంచి కొంచెం ఇలా వస్తే ఇక్కడ ఒక ఏసీ, ఇది పూజ గది. ఈ పూజ గది నుంచి ఇలా వస్తే ఇది కిచెన్. ఈ కిచెన్ దగ్గర నుంచి మళ్ళీ ఇంకొక చిన్న బాల్కనీ లాంటిది ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ నుంచి చక్కగా రోడ్డు అదంతా కూడా కనబడుతుంది. ఇక దీని నుంచి ఇంకొంచెం లోపలికి వస్తే మళ్ళీ ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ ఉంటుంది. ఇది ఇంకొక బెడ్రూమ్, టాయిలెట్, అటాచ్డ్ బాత్రూమ్. సో ఇక్కడ కిచెను, ఇది ఒక బెడ్రూము, ఇది రెండో బెడ్రూము, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది కాకుండా ఇక్కడికి వస్తే ఇక్కడ బాల్కనీ, ఇది ఎల్ షేప్ హాల్ మనం ముందే చూసాం కదా. ఇక్కడ మరొక బెడ్రూమ్. సో మొత్తం 3 బెడ్రూమ్లు, ఒక పెద్ద హాలు, పూజ గది, కిచెను, దేనికి అది అటాచ్డ్ బాత్రూమ్, అది కాకుండా కామన్ బాత్రూమ్ ఒకటి. సో అద్భుతం అన్నమాట. అలాగే ఇక్కడ బయటకు వస్తే ఎమ్మెల్యేలు కాబట్టి ఎవరన్నా వాళ్ళని కలవడానికి వచ్చినా ఏదైనా ఇంపార్టెంట్ మీటింగ్స్ లాంటివి ఉన్నా పెట్టుకోవడానికి ఫ్లాట్ కాకుండానే మరొక చిన్న ఏరియా లాంటిది ఇచ్చారు ఇక్కడ. ఆయన ఎమ్మెల్యే కాబట్టి ఆయనకు సంబంధించిన ఎవరన్నా సిబ్బంది కానీ స్టాఫ్ కానీ కూర్చోవడానికి. నిజంగా చాలా చక్కటి ప్లానింగ్ తోటి కట్టారు. మిగతా కూడా అంటే ఈ టవర్స్లో కొన్ని టవర్స్ 92% కంప్లీట్ అయిపోయాయి, మిగిలినవి ఒక 70% కంప్లీట్ అయ్యాయి. సో ఇవన్నీ వీలైనంత త్వరగానే పూర్తి చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్. ఎందుకంటే ముందు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ లాంటి వాళ్ళు అందుబాటులో ఉంటే ప్రభుత్వానికి కానీ లేదా ఇక్కడ ఉన్నటువంటి అసెంబ్లీకి కానీ అందుబాటులో ఉన్నట్లయితే పరిపాలన చాలా వేగంగా జరుగుద్ది. ఇది అపార్ట్మెంట్ లోపల ఎలా ఉంటుంది అనేది మొత్తం ఈ 288 అపార్ట్మెంట్స్ కూడా ఇలాగే ఉండబోతున్నాయి. సో వీలైన త్వరగానే దీన్ని కంప్లీట్ చేస్తే ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలకు శాసనసభకి, సచివాలయానికి దగ్గరలో ఉన్నట్లయితే వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు వీలైన త్వరగా తమ ప్రజల సమస్య, ప్రజల లేదా నియోజకవర్గ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి, పాలన లేదా పాలకుల దృష్టికి తీసుకెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందుకోసం రెడీ చేసినటువంటి ఈ అపార్ట్మెంట్స్ ఇది. ఏంటి ఎలాగే ఉంది ఇక్కడ ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే?
ఇవన్నీ 5 సంవత్సరాలు పాడు పెట్టారండి. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాడు పెట్టారు. అప్పుడు Chandrababu Naidu ఉన్నది పరుగులు పెట్టి పనులు చేశారు. అవి దాదాపు 92% పనులు అయిపోయినాయి. చూడండి, కలర్లు పైపులు గీపులు అన్నీ వేశారు, ఏసీలు కూడా పెట్టారు, అన్ని పనులన్నీ అయిపోయినాయి. ఆయన బ్రష్ పెడితే ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు వచ్చారు వీటిని పర్యవేక్షించడానికి.
స్పీకర్ గారు,
స్పీకర్ గారు ఎమ్మెల్యే ఐఎంఎల్సి ఒకే చోట మళ్ళీ అటు కూడా ఉంది.
ఇవన్నీ ఏంటి? ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే మొత్తం అంతా కలిపి ఒకే చోట.
ఈయన వచ్చినాకనే భ్రష్టు పట్టించారండి మా రాజధానిని, ఆంధ్రప్రదేశ్ రాజధానిని.
ఎవరు?
జగన్ గారు వచ్చిన తర్వాత ఈ నికృష్టుడు వచ్చి మమ్మల్ని రైతులు కూడా బజారు పాలు చేసి మహిళలు రైతులు మొత్తం అబాసు పాలు అయిపోయారు.
ఓకే. ఇదంతా ఏంటి అడవులో మారిపోయింది ఏంటిది?
మరి అవును పెంచారు, అడవిలాగానే అయిపోద్ది కదా. ఇదంతా అడవి. అంత మంగళ ఎంత ప్లెయిన్గా ఉండేదండి మాది, పచ్చని పొలాలు. ఇదంతా అడవి చేసేసి ఈ 5 సంవత్సరాల నుంచి ఏమీ రాయి మీద రాయి పెట్టలేదు. నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెబుతున్నాడు, మేము స్మార్ట్ సిటీ మొదలు పెట్టాం, అవి మొదలు పెట్టాం, ఇవి మొదలు పెట్టాం అని. ఆయన పేరు ఏదో ఉందండి,
ఆదిమూలం సురేష్.
ఆదిమూలపు సురేష్. ఆయన అన్ని అబద్ధాలు చెప్తున్నాడు నిన్న. అట్టేం కాదండి, ఇప్పుడు పరుగులు పెట్టి ఈ 2 సంవత్సరాల్లోనే పరుగులు పెట్టి అన్ని పనులు అయిపోతాయి. ఇప్పుడు అద్దెలు కట్టారు వాళ్ళుగా, వందల కోట్లు అద్దెలు కట్టారు. ఎవరికి, మినిస్టర్లకు కానీ ఎమ్మెల్యేలకు కానీ వీళ్ళందరికీ. ఇవాళ అవన్నీ లేకుండా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మొత్తం ఇక్కడికి వచ్చి ఏడే ఉండేటట్టుగా ఇక ఏర్పాటు చేస్తారు.
వాళ్ళందరికీ కూడా ఇక్కడ అకామిడేషన్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏదో చిన్న చిన్న హోటల్లో ఉండడం, రావడం, మీటింగ్లు రావడం, వెళ్ళడం జరుగుతుంది. అంచేత ఆల్రెడీ Chandrababu Naidu గారు మంచి బ్యూటిఫుల్ ప్లాన్ చేశారు. ఇవాళ చూశాను, ఫస్ట్ టైం రావడం. నేను ఇంత ముందుకు వచ్చాను కానీ రోడ్డు మీద వెళ్ళిపోయాను. నేను ఒక స్పీకర్ హోదాలో ఫస్ట్ టైం రావడం జరిగింది. చాలా బ్రహ్మాండం కట్టారు. టవర్స్ 12 టవర్స్, 12 టవర్స్ ఉన్నాయి. ఒక్కో టవర్ ఒక్కొక్క ఫ్లోర్లో 2 రూమ్స్ తప్పుని సుమారు 288 క్వార్టర్స్ మీరు చూశారు. ఇవాళ చాలా, నేను హైదరాబాద్లో కూడా 83 నుంచి ఎమ్మెల్యేగా ఉన్నా, 42 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాను. హైదరాబాద్ లాంటి సిటీలో కూడా ఇంత బ్రహ్మాండమైన క్వార్టర్స్ లేవు ఎమ్మెల్యేలకి. చాలా బ్రహ్మాండంగా ప్లాన్ చేశారు ఆ రోజు Chandrababu Naidu టైంలో. అది దురదృష్టం, గత 5 సంవత్సరాల్లో నాయకుల తాలూకు పేరెందుకు లేదు, పేరు చెప్పకూడదు నేను, నాయకుల తాలూకు నిర్లక్ష్యం వల్ల మొత్తం ప్రాంతం అంతా శిథిలావస్థకు వచ్చింది. నేను వచ్చే కారులో చూస్తారు, అన్నీ చూసుకుని వస్తున్నాను నేను. ఇక్కడ కొంతమంది మెటీరియల్ కూడా దొంగతనం చేసేసారట రాత్రులు. చూశారు ఇప్పుడు ఐరన్ రాడ్స్ 5 సంవత్సరాల నుంచి రాడ్స్ అన్నీ కూడా తుప్పట్టిపోయాయి. ఎంత నష్టం అండి. ఆ రోజు ఎస్టిమేషన్కి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తే ఎస్టిమేషన్కి సుమారు 300 కోట్లు సుమారు ఎక్సెస్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ రీటెండర్స్ పిలాలా, మొత్తం వర్కులన్నీ కూడా పిలాలంటే ఇప్పుడు కాంట్రాక్ట్లు ఏమన్నారంటే ఆ రోజు రేటు వేరండి, ఈ రోజు రేటు వేరండి, ప్రజెంట్ రేట్ ఇస్తే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళు అంటున్నారు. ప్రజెంట్ రేట్ ఇవ్వాలంటే పాత ఎస్టిమేషన్కి ఈ ఎస్టిమేషన్కి సుమారు 300 కోట్లు తేడా వస్తుంది. సరే, ఎంత తేడా వచ్చినా తప్పదనుకోండి, కానీ నిర్లక్ష్యం వల్ల, ఒక నాయకుడి తాలూకు నిర్లక్ష్యం వల్ల ప్రజల తాలూకు డబ్బు 300 కోట్లు అనవసరంగా వేస్ట్ అయిపోయింది.
Amaravati అనేది ఒక పెద్ద డ్రీమ్. ఇది మనం ఏ పార్టీలకు సంబంధించిన వ్యక్తులమైనా అయి ఉండొచ్చు, ఏ పార్టీ అని అభిమానం ఉండొచ్చు, లేదా ఏ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలమో లేకపోతే మంత్రులమో అయి ఉండొచ్చు.
కానీ ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ డ్రీమ్ వల్ల అక్కడ ప్రజలకు మంచి జరుగుతుందా లేదనేది ఆలోచించాలి. రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధో లేకపోతే ఇమేజో ఇతర రాష్ట్రాల్లోనో దేశవ్యాప్తంగానో ఎలా ఉంటుంది అనే దాన్ని కూడా దృష్టిలో పెట్టుకునే నిర్ణయాలు తీసుకోవాలి, అది ఏ పాలకులైనా సరే. అలా కాకుండా ఇగోలతోటో లేకపోతే విద్వేషాలతోటో రాజకీయాలు చేస్తే కేవలం పార్టీల పరంగానే కాదు, రాష్ట్ర భవిష్యత్తే పూర్తిగా నాశనం అయిపోతుంది అనడానికి మీరు చూస్తున్న దృష్టాంతం దీన్ని చెప్పాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.